మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ లైవ్ని వీక్షిస్తూ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఈ ఉదయకాలపు వేళ దీవించి ఆశీర్వదించునుగాక. అందరు బాగున్నారా? చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. శాశ్వత ప్రేమతో ప్రేమించుచున్న మా మంచి యేసయ్యా, మా గొప్ప దేవుడా, మా మంచి దేవుడా, నీకు వందనాలు. నీవెంతైనా నమ్మదగిన దేవుడవు. ఈ ఉదయకాలపు వేళ నీ బంగారు పాదముల చెంత చేరి నిన్ను స్తుతించుటకు, ప్రార్థించుటకు, అర్థించుటకు మీరిచ్చిన అవకాశాన్ని బట్టి నిండు మనసుతో నిన్ను స్తుతిస్తున్నాం. ప్రత్యేకించి ప్రభా, ఈ ఉదయకాలపు వేళ ఇదిగో ఈ దినమున మాకిస్తున్న వాగ్దానం ఏమిటంటే, మీ విచారమును కొట్టివేసి నేను మీకు ఆనందమును కలుగచేతును అంటున్నావు. ఏ కుటుంబాలలో అయితే విచారము, దుఃఖము, కన్నీళ్ళు, వేదన, చింత ఉందో వాటన్నిటిని యేసు నామములో కొట్టివేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకించి ఒక సమయంలో ఇదిగో తండ్రి, దేవుని యొక్క వాక్యాన్ని మేము నేర్చుకుని చూడగా నాతో, మాతో, మా అందరితో మాట్లాడమని యేసు ఘన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఈ ఉదయకాలపు వేళ దీవించునుగాక, ఆశీర్వాదముతో నింపునుగాక. దేవుడు మీ జీవితములో, మీ కుటుంబములో ఉన్న విచారమును కొట్టివేసి ఆనందమును కలుగ చేయునుగాక. అయితే ఉదయకాలపు వేళ మన అంశం ఏమిటంటే, మనము ప్రార్థన ఎలా చేస్తే ప్రభు వింటాడు. చాలాసార్లు మన జీవితాలలో, మన దైనందిన జీవితంలో సమస్యల గుండా, శ్రమల గుండా, కష్టాల గుండా, శోధనల గుండా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నప్పుడు చాలాసార్లు మన పక్క వారికి మన సమస్యను చెప్తాం.
అయితే ఆ సమస్యను ఆ వ్యక్తి ముందు చెప్పే ముందు ఎలా చెబితే ఆ వ్యక్తి వింటాడో ఆలోచించి ఆచి తూచి మన సమస్యను పక్క వ్యక్తికి కానీ, అధికారికి కానీ, నాయకులకు కానీ మన సమస్యను మనము చెప్పటానికి ప్రయత్నం చేస్తాం. కొన్ని సందర్భాలలో మన సమస్యను వారికి చెప్పినప్పుడు వారు విని విననట్టు పట్టనట్టు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే మన సమస్యను దేవుడు వినాలి, మన ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వాలి. మన జీవితాలలో ఎదురవుతున్న ప్రతి కన్నీళ్లను, ప్రతి శోధనను, ప్రతి సమస్యను దేవుడు కొట్టివేయాలి అంటే మనము ఎలాగో ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడో ఒక 4 మాటలు లేదా 5 మాటలు మీ ముందుకు నేను తీసుకుని రావాలని ఆశిస్తున్నాను. మనం చేసే ప్రార్థన దేవునికి ఇష్టమైనదిగా ఉందా? దేవుని చిత్తాన్ని నెరవేర్చేదిగా ఉందా? దేవుని చిత్తానికి లోబడేదిగా ఉందా? ఒకసారి ఆలోచిస్తున్నామా? మన పిల్లల మాట మనం ఎప్పుడు వింటాము అంటే వారు మన మాట విన్నప్పుడు, మనం చెప్పిన మాట జబదాటనప్పుడు వారి మాట విని వారికి ఏమి కావాలో ఇవ్వడానికి వెనుకాడని తల్లిదండ్రులముగా మనం ఉంటున్నాం. అలాగునే ఈ ఉదయకాలపు వేళ మనము ఏమి అడిగినా, ఏది అడిగినా దేవుడు మన ప్రార్థన విని మన ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వాలి అంటే ఎలాగున ప్రార్థన చేయాలి? దేవుని యొక్క వాక్య భాగముల నుంచి ఈ ఉదయకాలపు వేళ మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 34వ కీర్తన 6వ చరణాన్ని ఒకసారి చదువుకుందాం. దావీదు మహారాజు దేవుని ఎదుటకు వెళ్ళి, దేవుని సన్నిధికి వెళ్ళి ఇలాగున ప్రార్థన చేస్తున్నాడు. అయితే తను ప్రార్థన చేసే సందర్భం ఏమిటంటే, దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె, అంటే శత్రువు తనను తరుముతున్నప్పుడు ఆ శత్రువుల చేతిలో నుంచి తాను విడిపించబడటానికి, తప్పించబడటానికి, ఆ శ్రమ నుండి, కన్నీళ్ళ నుండి, శోధనల నుండి, ఇబ్బందుల నుండి తాను తప్పించబడటానికి దావీదు చేసిన ప్రార్థన ఇలా ఉంది. ఎలాగున ఉందంటే 6వ వచనంలో ఒక మాట ఉంది, చూద్దాం ఒకసారి. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను. హల్లెలూయా. ఈ దీనుడు మొరపెట్టగా దేవుడు ఎప్పుడు మన ప్రార్థన వింటాడు, ఎప్పుడు మన ప్రార్థనకు దేవుడు జవాబు ఇస్తాడు అంటే, నీవు దీనుడవై ప్రార్థన చేయాలంట. నిన్ను నీవు దేవుని ఎదుటకు వెళ్ళి, దేవుని సన్నిధికి వెళ్ళి నిన్ను నీవు తగ్గించుకొని ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, నీ శ్రమలన్నిటిలో నుంచి ఈ ఉదయకాలపు వేళ దేవుడు నిన్ను తప్పించబోతున్నాడు. ఆమేన్. ఎన్నో వారాలుగా, ఎన్నో రోజులుగా, ఎన్నో నెలలుగా నీవు ప్రార్థన చేస్తున్నావు, కానీ దేవుడు నా ప్రార్థన వినట్లేదు, నా ప్రార్థనకు జవాబు ఇవ్వట్లేదు, ఈ శ్రమ నేను అనుభవించలేకపోతున్నా, ఈ శోధన అనుభవించలేకపోతున్నా, ఈ కన్నీళ్లు నేను భరించలేకపోతున్నాను అని నువ్వు అనుకుంటున్నావేమో. నీవు దీనుడవై దావీదు చేసినట్టుగా నీవు ప్రార్థన చేస్తే, దావీదు మహారాజు అంటాడు కదా, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతనిని రక్షించెను. దావీదును రక్షించిన దేవుడు, దావీదును కాపాడిన దేవుడు ఈ ఉదయకాలపు వేళ నిన్ను కాపాడబోతున్నాడు. ఆయన నీ శ్రమలన్నిటిలో నుంచి దేవుడు నిన్ను తప్పించబోతున్నాడు. ఆర్థిక సమస్యల గుండా వెళుతున్నావేమో, అప్పుల గుండా నువ్వు వెళుతున్నావేమో, కుటుంబ భారాన్ని భరించలేక, ఆర్థిక సమస్యలను భరించలేక నీలో నీవే ఒకవేళ కృంగిపోతున్నావేమో, పడిపోయిన స్థితిలో ఉన్నావేమో, దీన స్థితిలో ఉన్నావేమో, నలిగిన స్థితిలో ఉన్నావేమో, నలిగిన నిన్ను దేవుడు ఈ ఉదయకాలపు వేళ లేవనెత్తబోతున్నాడు ఆయన. అయితే ఎలా ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడు అంటే, మొదటిగా దీనుడవై ప్రార్థన చేయాలి. 138వ కీర్తన 6వ చరణంలో దావీదు అద్భుతంగా రాస్తాడు. ఒకసారి చూద్దామా? 138వ కీర్తన 6వ చరణంలో దావీదు అంటాడు చూడండి ఒకసారి, నేను నిన్ను జ్ఞాపకము చేసుకునే ఎడల. దావీదు అంటున్నాడు కదా, ఒకే ఒక మాట అంటున్నాడు చూడండి ఒకసారి 138 6వ వచనంలో, యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును. మనలో ఉన్న గర్వాన్ని, అహంకారాన్ని విడిచిపెట్టి ఎప్పుడైతే దేవుని ఎదుట నీవు దీనుడవై ప్రార్థన చేస్తావో అప్పుడు దేవుడు నీ ప్రార్థన ఆలకించబోతున్నాడు. నీ ఉద్యోగంలో కావచ్చు, నీ వ్యాపారంలో కావచ్చు, దేవుడు నీ ఉన్న ప్రాంతంలో నిన్ను హెచ్చించాలి అంటే నీవు దీనుడవై ఉండాలి, తగ్గింపు కలిగి జీవించాలి. ఎప్పుడైతే నీవు దీనుడవై ప్రార్థన చేస్తావో దేవుడు నీ ప్రార్థన ఆలకించబోతున్నాడు. ఉదయకాలపు వేళ నీ కుటుంబంలో ఏలుబడి చేస్తున్న శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, శోధనలను ఆయన యేసు నామములో ఈ ఉదయకాలపు వేళ కొట్టివేయునుగాక. నీ కుటుంబంలో దేవుడు నెమ్మదిని కలుగ చేయునుగాక, సమాధానమును కలుగ చేయునుగాక, కృపతో నింపునుగాక, కనికరముతో నింపునుగాక. అయితే ఎలా ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వింటాడు? మొదటిగా దీనుడవై ప్రార్థన చేయాలి. రెండవదిగా నువ్వు ఎలా ప్రార్థన చేయాలి అంటే సామెతల గ్రంథము 15వ అధ్యాయము 29వ వచనాన్ని ఒకసారి చదువుదామా? భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. ఆమేన్. దేవుడు ఎవరి ప్రార్థన వింటాడు, ఎవరి ప్రార్థన ఆలకిస్తాడు అంటే మొదటిగా నీవు దీనుడవై ప్రార్థన చేస్తే నీ ప్రార్థన విని నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు హెచ్చించబోతున్నాడు ఉదయకాలపు వేళ. రెండవదిగా నీవెలా ప్రార్థన చేయాలంటే నీతిమంతుడవై. ఎలా ప్రార్థన చేయాలంట? నీతిమంతుడవై నీవు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు వింటాడండి. నీవు నీతి కలిగి జీవించాలి దేవుని ఎదుట. నీలో ఒకవేళ అన్యాయం ఉంటే, మోసం ఉంటే, అక్రమం ఉంటే వాటిని విడిచిపెట్టి, ప్రభువా నా యొక్క కష్టం, నా యొక్క బాధ నీకు తెలుసు కదా నాయనా, ఈ శ్రమను నేను అనుభవించలేకపోతున్నా, వాటిని కొట్టివేయి అని చెప్పేసి దేవుని ఎదుటకు వెళ్ళి నీవెలా ప్రార్థన చేయాలి అంటే నీతిమంతుడవై ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే నీతి కలిగి నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు తప్పకుండా నీ ప్రార్థన ఆలకించి నీ ప్రార్థనకు దేవుడు ఈ ఉదయకాలపు వేళ జవాబు దయచేయబోతున్నాడు. ఆమేన్. 34వ కీర్తన 15 నుంచి 17 వచనాలు ఒకసారి చదువుదామా? యెహోవా దృష్టి నీతిమంతుల మీద, ఎవరి మీద ఉంటుందంట? నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. ఎప్పుడైతే నీవు నీతి కలిగి ప్రార్థన చేస్తావో దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. దుష్క్రియలు చేయువారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగానున్నది. ఎవరైతే నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. ఆమేన్. నీవు నీతిమంతుడవై ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తావో నీ శ్రమలన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు ఉదయకాలపు వేళ. ఆమేన్, ఆమేన్. నీవు నీతిమంతుడవై ప్రార్థన చేస్తే నీ శ్రమలన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. నోవాహు దేవుని ఎదుట నీతిమంతుడుగా ఉన్నాడు గనుక జల ప్రళయము నుండి నోవాహు కుటుంబాన్ని దేవుడు కాపాడాడు. నోవాహు కుటుంబాన్ని తప్పించాడు. అలాగున నీవు దేవుని ఎదుట నీతిమంతుడవై ఉండాలి. ఒకవేళ నీ జీవితంలో నిన్ను ఎవరైనా అన్యాయం చేసి ఉండవచ్చు, మోసం చేసి ఉండవచ్చు, గాయపరిచి ఉండవచ్చు. ఒకవేళ ఎదుటి వ్యక్తి నీకు అన్యాయం చేస్తే నీవు కూడా అలా చేయాల్సిన పని లేదు. కానీ నీవు దేవుని ఎదుట, సంఘము ఎదుట, కుటుంబము ఎదుట నీతి కలిగి బ్రతకాలి. ఎప్పుడైతే నీతి కలిగి జీవిస్తావో నీ శ్రమలన్నిటిలో నుంచి దేవుడు నిన్ను తప్పించబోతున్నాడు. మూడవదిగా నువ్వు ఎలా ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన వింటాడు అంటే, అదే సామెతల గ్రంథము 15వ అధ్యాయము 8వ వచనాన్ని ఒకసారి చదువుదామా? భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు. నీవు అన్యాయం చేసి, మోసం చేసి, అక్రమం చేసి నీవు దేవుని ఎదుటకు వెళ్ళి ఎన్ని అర్పణలు ఇచ్చినా, ఎన్ని బలులు అర్పించినా అది దేవుడు అంగీకరించడుగాక అంగీకరించడు. మనం చేసిన తప్పిదములను కప్పిపుచ్చుకోవడానికి, మనం చేసిన పాపములను కప్పిపుచ్చుకోవడానికి నీవెన్ని దాన ధర్మ కార్యాలు చేసినా, ఎన్ని వస్త్రాలను పంచినా, ఎన్ని బట్టలను పంచినా, అన్నదానం చేసినా ఏమీ ఉపయోగం లేదు. తాత్కాలికంగా నీ ప్రాణానికి సంతృప్తినివ్వచ్చు. దేవుని ఎదుట నీవు అన్యాయం చేసి, అక్రమం చేసి, మోసం చేసి నీవు ఎన్ని బలులను అర్పించినా, ఎన్ని దాన ధర్మ కార్యాలు చేసినా, ఎన్ని వస్త్రాలను పంచినా ఉపయోగం లేదు. కానీ దేవుని ఎదుట దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ శ్రమ నుండి, కన్నీళ్ళ నుంచి దేవుడు నిన్ను విడిపించాలి అంటే మూడవదిగా నువ్వు ఎలా ఉండాలంటే యథార్థవంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. ఆమేన్. ఎవరి ప్రార్థన వింటాడంటే దేవుడు? మూడవదిగా యథార్థత కలిగి ప్రార్థన చేయాలి, యథార్థవంతుడవై. ఇక్కడ ఉదాహరణకు హిజ్కియాను మనం తీసుకోవచ్చు అండి. తన జీవితంలో మరణకరమైన రోగము తన జీవితంలోనికి అనుమతించబడినప్పుడు ఆ రోగము నుండి బయటపడడానికి, తప్పించబడడానికి హిజ్కియా చేసిన ప్రార్థన ఏమిటంటే, నీ ఎదుట నేను యథార్థముగా నడుచుకోలేదా, నీతిగా నడుచుకోలేదా అని తన నీతిని, తన యథార్థతను పెట్టి ప్రార్థన చేస్తే తన ఆయుస్సు పొడిగించబడింది. ఆమేన్. నీవు కూడా దేవుని ఎదుట ఎప్పుడైతే యథార్థవంతుడవై ప్రార్థన చేస్తావో నీ ప్రార్థన దేవుడు వినబోతున్నాడు. ఉదయకాలపు వేళ యథార్థవంతులు వర్ధిల్లుతారండి. నేను ఎంత యథార్థంగా నడుచుకున్నా నాకే కష్టాలండి, నాకే బాధలండి, నాకే సమస్యలండి, నాకే తిప్పలు తప్పట్లేదు అంటే కొన్ని సందర్భాల్లో అనుమతించబడతాయి. కానీ నీ యథార్థతను విడిచిపెట్టవద్దు, నీ భక్తిని విడిచిపెట్టవద్దు, నీ ప్రార్థనను విడిచిపెట్టవద్దు. నీ భక్తిని, నీ యథార్థతను, నీ విశ్వాసాన్ని దేవుని ఎదుట నీవు కాపాడుకుంటే నీవున్న పట్టణములో, నీవున్న గ్రామములో, నీవున్న ప్రాంతములో దేవుడు అత్యధికముగా నిన్ను హెచ్చించబోతున్నాడు. ఉదయకాలపు వేళ అత్యధికముగా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ఆయన నీ శ్రమను చూసి, నీ కన్నీళ్లను చూసి, నీ బాధను చూసి, నీ శోధనను చూసి ఒకవేళ నీవు కృంగిపోతున్నావేమో, నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుని ఎదుట యథార్థవంతుడవై నువ్వు ప్రార్థన చేస్తే హిజ్కియాకు ఆయుష్నిచ్చిన దేవుడు, ఉదాహరణకు యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే అధికముగా ఆశీర్వదించిన దేవుడు ఈ ఉదయకాలపు వేళ నిన్ను, నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక, దీవించునుగాక, కృపతో నింపునుగాక. నాలుగవదిగా మనం చూద్దాం ఒకసారి. నీవు ప్రార్థన చేస్తే, ఎలా ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన వింటాడు, నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇస్తాడు అంటే ఒక్కసారి దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఒకసారి చూద్దామా? మత్తయి సువార్త 18వ అధ్యాయము 18, 19 వచనాలను మనం చదువుకుందాం. 18వ అధ్యాయము 18, 19 వచనాలు. భూమి మీద మీరు వేటిని బంధితురో అవి పరలోకమందును బంధింపబడును. భూమి మీద మీరు వేటినైతే ప్రార్థన చేసి బంధిస్తారో అవి పరలోకములో కూడా బంధించబడతాయి. నీవు శ్రమల గుండా వెళుతుంటే యేసు నామములో ఈ శ్రమ నుంచి నేను బయట పడుదునుగాక. ఎప్పుడైతే బంధిస్తావో అక్కడ వ్రాయబడింది కదా, పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందు నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఎలా ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడంటే ఏకీభవించి. ఇంట్లో ఇద్దరున్నారా, ముగ్గురున్నారా, నలుగురున్నారా, ఆ నలుగురము కూర్చొని మన సమస్యను దేవుని ఎదుట పెట్టి ఏక మనసుతో నువ్వు ప్రార్థన చేస్తే అది దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఉదయకాలపు వేళ నీ ప్రార్థనకు దేవుడు పరిష్కారం ఇవ్వబోతున్నాడు. ప్రార్థన చేస్తున్నాను పాస్టర్ గారు, కానీ నా ప్రార్థనకు జవాబు రావట్లేదంటే ఏక మనసు కావాలి. నీలో ఉన్న అవిశ్వాసాన్ని విడిచిపెట్టు, అవిధేయతను విడిచిపెట్టు, అహంకారాన్ని విడిచిపెట్టు. ఎప్పుడైతే దేవుని ఎదుట నీవు లోబడి ఏక మనసుతో ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో అది తప్పకుండా దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు ఉదయకాలపు వేళ. ఆమేన్. దేవుడు తప్పకుండా నీ ప్రార్థనకు జవాబు దయచేయబోతున్నాడు ఆయన. అయితే ఏకీభవించి మనం ప్రార్థన చేయాలి ఆయన. కానీ కుటుంబాలలో ఏక మనస్సు లేదు, ఏకభావము లేదు, ఏక ఆలోచన లేదు. ఒకరు తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము. భార్య ఒక మనసు కలిగి ఉంటే భర్త మరొక మనసు కలిగి ఉంటాడు. వీళ్ళిద్దరూ వేరు వేరు మనసులు కలిగి ఉంటే పిల్లలు కూడా వేరు వేరు మనసులు కలిగి ఉంటారు. నీవు ప్రార్థన చేసేటప్పుడు దేవుని ఎదుటకు వెళ్ళి ఏక మనసుతో ఏక భావముతో ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో అది దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు ఉదయకాలపు వేళ. ఆమేన్. ఇచ్చాడని నేను నమ్మాలి, విశ్వసించాలి. మనుషులను నమ్ముతున్నావు, అధికారులు నమ్ముతున్నావు, బంధువులను నమ్ముతున్నావు, స్నేహితులను నమ్ముతున్నావు, కానీ దేవుని నువ్వు నమ్మలేకపోతున్నావు. ఏక మనసుతో ఏక భావముతో నీవు ప్రార్థించిన ఎడల దేవుడు నీ ప్రార్థన వినబోతున్నాడు. ఆమేన్. చివరి మాట చెప్పిన మాటలు ముగిస్తాను. మొదటి యోహాను రాసిన పత్రిక 5వ అధ్యాయము 14వ వచనాన్ని ఒకసారి చదువుకుందామా? ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించును. ఆమేన్. ఎలా మనం అడగాలంటే దేవుణ్ణి? మొదటిగా దీనుడవై నువ్వు ప్రార్థన చేయాలి. రెండవదిగా నీతిమంతుడవై ప్రార్థన చేయాలి. మూడవదిగా యథార్థవంతుడవై ప్రార్థన చేయాలి. నాలుగవదిగా ఏక మనస్సుతో నీవు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన ఆలకించి దేవుడు జవాబు దయచేయబోతున్నాడు. అయితే తర్వాత నీవు ఎలా ప్రార్థన చేయాలంటే ఆయన చిత్తానుసారముగా నువ్వు ప్రార్థన చేసేటప్పుడు దేవుని ఎదుటకు వెళ్ళి, ప్రభా నీ చిత్తమైతే, నీకిష్టమైతే నన్ను దీవించయ్యా, నా కుటుంబంలో ఉన్న ఈ కన్నీళ్లను కొట్టివేయనైనా, నా కుటుంబంలో ఉన్న ఈ కష్టాలను తోసివేయనా తండ్రి, ఇదిగో ఈ రోగాన్ని భరించలేకపోతున్నా, ఈ సమస్యను భరించలేకపోతున్నా, ఈ శోధనను భరించలేకపోతున్నా, నీకిష్టమైతే, నీ చిత్తమైతే నన్ను దీవించయ్యా అని అడుగుతావా? అక్కడ భక్తుడు అంటున్నాడు కదా, ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినా ఆయన మీకు ఇవ్వబోతున్నాడు ఉదయకాలపు వేళ. ఆమేన్, ఆమేన్. ఆయన చిత్తానుసారంగా నీవు ఏది అడిగితే అది తప్పకుండా దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు ఈ ఉదయకాలపు వేళ. మనం ఏం అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకునని మనకు కలిగిననని ఎరుగుదుము. ఎంత అద్భుతంగా చెప్తున్నా చూడండి. మనం ఏమడిగినను ఆయన మన మనవి ఆలకిస్తాడంట. ఆయన చాలా మన పిల్లలు ఏదైనా అడిగితే ఆలకించి ఆలకించనట్టు ఉంటాం. వారు అడిగినది మనకు అనుకూలంగా ఉంటేనే ఇవ్వగలుగుతాం, అనుకూలంగా లేకపోతే స్పందించమే. మన దేవుడు నీవు అడిగినది దేవుడు నీకు ఇవ్వాలి అంటే ఆయన చిత్తం కూడా, ఆయన కూడా ఇష్టం ఉండాలి కదా. ఆయన కూడా ఇష్టం ఉంటే తప్పకుండా నీ ప్రార్థన ఆలకిస్తాడండి. కానీ కొన్ని సందర్భాలలో మనను ఒక వ్యక్తిని మెప్పించటానికి ఎన్నెన్నో మ్యాజిక్లు చేస్తూ ఉంటాం. ఎందుకంటే మన మాటల ద్వారా ఆ వ్యక్తిని మభ్యపెట్టి ఏదో విధంగా లబ్ధి పొందాలని. మనుషులను నీవు మభ్యపెట్టవచ్చునేమో, కానీ దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ మనవి విని నీ ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వాలి అంటే ఆయన చిత్తానుసారముగా మనం అడగాలి. ఇక్కడ ఉదాహరణకు కుష్టి వ్యాధిగ్రస్తుడు దేవుని యొద్దకు వచ్చి, నీకిష్టమైతే నన్ను బాగు చేయి ప్రభు. వెంటనే దేవుడు అన్నాడు కదా, నాకు ఇష్టమే. ఏమన్నాడండి? నాకు ఇష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా వెంటనే వానిని కుష్ఠరోగం వానిని విడిచి వెళ్ళిపోయాను. ఈ ఉదయకాలపుల నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీ కుటుంబంలో దేవుడు అద్భుతం చేయాలి అంటే, మేలు చేయాలంటే దేవుని చిత్తానుసారముగా నువ్వు అడగాలి. దేవుని చిత్తానుసారంగా నీవు అడిగితే తప్పకుండా దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. మొదటిగా నీవు దీనుడవై ప్రార్థన చేయాలి. రెండవదిగా నీతి కలిగి ప్రార్థన చేయాలి. మూడవదిగా యథార్థవంతుడవై ప్రార్థన చేయాలి. నాలుగవదిగా ఏక మనస్సుతో నువ్వు ప్రార్థన చేయాలి. ఐదవదిగా దేవుని చిత్తానుసారముగా మనం ఏది అడిగినా అది దేవుడు ఇవ్వబోతున్నాడండి. చివరి మాట ఏంటంటే యోహాను సువార్త 14వ అధ్యాయము 14వ వచనంలో ఒక మాట వ్రాయబడి ఉంది చూడండి ఒకసారి. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ఏ నామమున? యేసు నామములో మనం ప్రార్థన చేయాలి. ఏమనాలి? యేసు నామములో ఈ శోధన కొట్టివేయబడును గాక. యేసు నామములో ఈ వ్యాధి ఆగిపోవును గాక. యేసు నామములో ఈ బలహీనత నుంచి విడిపించబడును గాక.
ఆయన నామములో, యేసు నామములో నీవు ఏది అడుగుతావో అది దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఉదయకాలపు వేళ చివరిగా యేసు నామములో దేవుడు నన్ను దీవించునుగాక, యేసు నామములో నా కుటుంబాన్ని దీవించునుగాక, యేసు నామములో సంఘపు సరిహద్దులు విశాలపరచబడునుగాక. తప్పకుండా ఇవ్వబోతున్నాడండి ఆయన. ఈ సంవత్సరం దేవుడు మన సంఘానికి ఇచ్చిన వాగ్దానం ఏమిటంటే, మొదట నీ స్థితి కొద్దిగానే ఉంటుంది, తుదకు అది మహాభివృద్ధి నొందును. చాలాసార్లు నాకు అర్థం కానటువంటి ప్రశ్న ఏమిటంటే, దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా, ఈ వాగ్దానము నెరవేర్చబడాలి అని ప్రతిదినం ప్రార్థన చేస్తున్నాను. కానీ ఈరోజు దేవుడు నాతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, యేసు నామములో నేను అడుగుతున్నాను, ఈ సంఘపు విస్తరించబడునుగాక, సరిహద్దులు విశాలపరచబడునుగాక, తండోప తండాలుగా యేసు నామములో ప్రజలు ఈ స్థలములోనికి వచ్చుదురుగాక, యేసు నామములో ఈ సంఘములోనికి అనేక నూతన ఆత్మలు, యవనస్తులు లేపబడుదురుగాక, సహకారులు లేపబడుదురుగాక, పాటలు పాడే వ్యక్తులు లేపబడుదురుగాక, వాయిద్యాలు వాయించేవారు లేపబడుదురుగాక. ఈరోజు నేను అడుగుతున్నాను, యేసు నామములో ఈ సంఘపు సరిహద్దులు విశాలపరచబడునుగాక. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. శాశ్వత ప్రేమతో ప్రేమించుచున్న మా మంచి యేసయ్య, మా గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఉదయకాలపు వేళ ఎలా ప్రార్థన చేస్తే ప్రభు మా ప్రార్థన వింటాడు అనే టాపిక్ మీద మాతో మాట్లాడుతూ వచ్చావు. నీవు దీనుడవై ప్రార్థన చేయాలని, నీతిమంతుడవై ప్రార్థన చేయాలని, యథార్థవంతుడవై ప్రార్థన చేయాలని, ఏక మనస్సుతో ప్రార్థన చేయాలని, తర్వాత ప్రభువా ఇదిగో ఆయన చిత్తానుసారముగా ప్రార్థన చేయాలని యేసు నామములో ప్రార్థన చేస్తే మేము ఏమి అడిగినా ఆయన నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతునన్నావు. ఈ వాగ్దానము మా సంఘములో నెరవేర్చబడునుగాక. లైవ్లో వీక్షిస్తున్న మాటలు వింటున్న వారి జీవితాలలో ఈ వాగ్దానం యేసు నామములో నెరవేర్చబడునుగాక. ప్రతి కుటుంబంలో ఉన్న కన్నీళ్లను, శోధనలను, ఇబ్బందులను యేసు నామములో కొట్టివేయండి. ఉదయకాలపు నీ సన్నిధిలో ప్రార్థించే అవకాశాన్ని నైనా, నీ వాక్యాన్ని ధ్యానించే అవకాశాన్ని ప్రభువా మాకిచ్చినందుకు వందనాలు తెలియచేస్తూ, ఇదిగో తండ్రి, ఈ ఉదయకాలపు వేళ ఎవరైతే వ్యాధితో, రోగముతో, బలహీనతతో ఉన్నారో వారందరినీ ముట్టి స్వస్థపరచి బాగు చేయమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఈ ఉదయకాలపు వేళ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
అందరికీ వందనాలు.